ఇక తప్పదంటున్నారు పవన్ కళ్యాణ్ జగన్ పై పోటీగా. మరి మొత్తానికి వైఎస్ భారతి అయితే షాక్ లో ఉన్నట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ జగన్ పై పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. అంటే పులివెందులలో పోటీ చేస్తారా, పవన్ కళ్యాణ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారనే విషయంపై ఇంకా క్లారిటీ రాలేదు. రాజకీయాలు సమీకరణలు మారిపోతోంది. ఎలక్షన్స్ దగ్గర వస్తోంది. మరి కోడ్ని కూడా దగ్గర పడుతున్న వేళ ప్రచారాలు ముమ్మరం చేయడానికి అందరూ కూడా సిద్ధమవుతున్నారు. ఈ నేపథ్యంలో మరి వీటికి సంబంధించి తాజాగా మరి పవన్ కళ్యాణ్ కూడా తను పోటీ చేయబోయే నియోజకవర్గం ఏకంగా పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తుండగా ఆయన ఎలా ముందుకొస్తారనేది మాత్రం చూడాలి. ప్రస్తుతం ఈ విషయం మాత్రం ఒక్కసారిగా సంచలనంగా మారింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎలా ముందుకొస్తారు, ఏం చేయబోతున్నారు లాంటి విషయాలు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో వైరల్ అవుతోంది. Power star Pawan Kalyan Janasena party నుంచి జగన్మోహన్ రెడ్డిపై పోటీ చేయడానికి పులివెందులలో రావడం తెలిసి ఇప్పుడు వైఎస్ భారతి షాక్ అవుతుందట. జగన్మోహన్ రెడ్డి భార్య వైఎస్ భారతి నిజంగానే ఈ విషయాన్ని గురించి ఆలోచించి షాక్ అయిందని తెలుస్తోంది. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం ఎంతగానో సంచలనంగా మారుతోంది. మరి వైఎస్ భారతి నిజంగానే రాజకీయాలకి సంబంధించిన ఈ విషయం పట్ల ఒక్కసారిగా అయితే సంచలనంగా మారిపోతుంది. అలాగే అభిమానులు కూడా విషయం తెలుసుకుని నిజంగానే ఆశ్చర్యపోతున్నారు. ఇప్పుడు జరుగుతున్న ఈ విషయంలో ఏమి అవుతుంది, అలాగే ఏం జరగబోతుంది అనే విషయం మాత్రం క్లారిటీ రావాల్సి ఉంది. తెలుగుదేశం పార్టీ జనసేన కూటమిగా వస్తున్న నేపథ్యంలో భారీగా విజయం సాధించడానికి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధమవుతున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సంచలనంగా మారుతోంది. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పై జగన్ పోటీ చేయడం అయితే మరి సిద్ధంగా ఉన్నారని అందరూ అనుకుంటే కాదు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఎదిరించడానికి పవన్ కళ్యాణ్ సిద్ధమవుతున్నారు. పులివెందులలో పవన్ జగన్ పై పోటీకి సిద్ధమవుతున్నారు.